ఈరోజు ఈ కార్యక్రమం దేని గురించి అండి?
కోటి సంతకాల సేకరణ అండి. మెడికల్ కాలేజ్ అండి ప్రైవేటీకరణ చేస్తానికి మా ఆస్తులు, మా హక్కు, మా వైద్యం మీరెవరు ప్రైవేటీకరణ అమ్మటానికి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అదే. యావత్ రాష్ట్రం అంతా కూడా ఇదే నిర్ణయం మీద కట్టుబడి ఉన్నారు.
దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారు ప్రజల్లోకి?
ఇది ఆల్రెడీ మా జగన్మోహన్ రెడ్డి గారి ఒక పిలుపు మేరకు చాలా గ్రామాల్లోకి, కుగ్రామాల్లోకి కూడా చేరుకుంది. అదేవిధంగా మా ఇన్ఛార్జీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జీలు, మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు తన్నీరు నాగేశ్వరరావు గారు ఏదైతే ఉన్నారో వారు ప్రతి కార్యకర్తకి, మా పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేసి మనకి ఎటువంటి అన్యాయం జరుగుతుంది, ప్రజల్లో తీసుకెళ్లవలసిన బాధ్యత మనకి ఎంతగానో ఉంది అని ప్రతి ఒక్క నాయకులకి ఎన్నో మా పార్టీ మీటింగ్లు పెట్టారు. మా మెయిన్ కేడర్కి పిలిచి మీరు ఎలా ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళాలి, ఎలా వాళ్ళకి వివరించాలి, ఎంత అన్యాయం జరుగుతుందో. కొంతమంది ఏంటంటే మచ్చిపూసి మాడికాయ చేసే చర్యలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇది కాదు, ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది ఏదైనా కూడా చెప్తేనే ఈ మీ మీడియా వాళ్ళు మీ అందరూ ప్రోత్సాహంతో అండదండలతో ఇవన్నీ చెప్తేనే తెలుస్తాయి అని చెప్పేసి మా నాగేశ్వరరావు గారు మాకు ఒక స్పష్టమైనటువంటి ఒక దిశానిర్దేశం చేశారు. అదే మేము ప్రజల్లోకి కూడా తీసుకెళ్తున్నాం.
ఈ ప్రైవేటీకరణ ఆగిపోద్దని మీకు నమ్మకం ఉందా?
ఇది ఆగిపోవాలని ఇవాళ ప్రజలు తలుచుకుంటే, ఇవాళ ప్రభుత్వాలు ఏర్పడే ప్రజల ద్వారా ఈ ప్రభుత్వాలను కూడా కూలదోసే ఒక దమ్ము, ధైర్యం, చైతన్యం ప్రజల్లోనే ఉంది. అది మేము బలంగా నమ్ముతున్నాం. అందుకని ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రభుత్వం ఏమంటుంది? సాక్షాత్తు స్పీకర్ గారు అయిన పాత్ర చెప్తున్నారు, స్పీకర్ గారే చెప్తున్నారు ఏమని, అసలు కాలేజీలు ఎక్కడున్నాయి, ఎక్కడ ఉంది కాలేజీలు, వీటిని ఏమంటారు? 17 కాలేజీలు. ఒకసారి మీడియా మిత్రులారా మీరందరూ చూడండి, ప్రజలకు తెలియజేయండి. ప్రజల గొంతుకై మీరు నిలబడాలి కాబట్టి మీ అందరు మీ మీడియా సమక్షంలో మేము చెప్తున్నాం.
పూర్తి స్థాయిలో 7 కాలేజీలు పూర్తయినాయి.
పూర్తి స్థాయిలో 7 కాలేజీలు పూర్తి స్థాయిలో ఇవేవి మీలాగా రంగులేసి ఏ వీడియోలు మీలాగా చేయటం మా చేత కాదు, అర్థమవుతుందా?
7 జగన్ గారు
ఒకసారి ప్రజలు గమనించాలి మీడియా ద్వారా కూడా. ఇన్ని ఒకసారి మరి మేము కూడా చెప్పాం, చలో కార్యక్రమాలు ఎన్నో చేపట్టాం, అప్పుడు అర్థమైంది కదా ఎన్ని కాలేజీలు.
దగ్గరలో ఉన్న మచిలీపట్నంలో పూర్తి స్థాయిలో.
అప్పటి వరకు కూడా మా ప్రభుత్వంలో ఏం చేసామో మేము చెప్పుకోలేకపోయామండి. మేము వెళ్ళి మన ధర్నాలకు వెళ్ళేదాకా కూడా మా ప్రజలకు కొంతమంది తెలియదు, ఇన్ని కాలేజీలు కట్టారా, ఇంత 80% 90% కాలేజీ పనులు పూర్తయినాయా, కొన్నిట్లో 60% పనులు పూర్తయినాయి, కొన్ని 100% పూర్తయి ఉన్నాయి. ఇవన్నీ కూడా జనాల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఈ పాటి ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది. ఇవాళ చైతన్యం లేకపోతే ఈ పెద్ద ఆయన ఈ రైతు వీరందరూ వాళ్ళ సొంత లాభం. ఇవాళ రైతు ఇది పొలం పనులు చేసుకున్న సమయం, అవన్నీ కూడా వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని కాదని వాళ్ళ సొంత పని పక్కన పెట్టి ప్రజల కోసం వీరందరూ ఎందుకున్నారు? ఎందుకంటే వైద్యం అన్నిటికన్నా గొప్పది, మనిషి బ్రతకడం అనేది ఇంపార్టెంటు. అది కేవలం వైద్యుల ద్వారా అయింది. అది అందని ఆకాశంలో తీసుకెళ్తే మాత్రం ప్రజలకి ఇంకా మరణ శాసనం తప్ప ఏమి ఉండదు. అందుకనే మేము చేతులు జోడించి ఇవాళ ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ ఒంటెద్దు పోకడలు పోతే మిమ్మల్ని తీసుకెళ్లి బంగాళాఖాతంలో తొక్కుతాం. అది 100% ఉంది కాదు, దానికి సమయం ఉంది కాబట్టి ఈ లోపలనే మీ నుంచి మేము రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఎంత దూరం ఫైట్ చేయాలి, ఇవన్నీ కూడా మా ఇన్ఛార్జ్ గారు, మా నాగేశ్వరరావు గారు మాకు స్పష్టమైన వైఖరి ఇచ్చారు. కాబట్టి మీ విధంగా జనాల్లోకి మేము వాళ్ళ జనాల్లోకి వస్తున్నాం అంటే మేము ధైర్యంగా వస్తున్నాం. మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం. మా నాగేశ్వరరావు గారు మాకు కావాల్సిన ప్రోత్సాహం కూడా అందిస్తున్నారు కాబట్టి మేము వాళ్ళ జనాల్లోకి వస్తున్నాం. మీరు చేసే తప్పులన్నింటినీ అనుక్షణం ఎండగడుతున్నాం. ఒక జగ్గయ్యపేట నియోజకవర్గం ఉదాహరణ తీసుకుందామండి. ప్రతి పేదవాడి గడపకి మా ఇన్ఛార్జ్ గారు వెళ్తున్నారు. అదేవిధంగా ఏ సమస్య ఉన్నా అక్కడ నిలబడుతున్నారు. ఎన్నో సమస్యలపై పోరాటం, పత్తి కానీ మిరప రైతుల పక్షాన కానీ ఎటువంటి కార్యక్రమాలైనా కూడా జయప్రదం చేస్తున్నాం. ఎందుకంటే అది ప్రజల నుంచి స్వచ్ఛందంగా మా ఇన్ఛార్జ్ గారి మీద ఉన్న నమ్మకం. అదేవిధంగా నెక్స్ట్ మేము కాబోయే ఎమ్మెల్యే మాకు మా నాగేశ్వరరావు గారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ప్రజల్లో ఎంత చైతన్యం ఉందనేది.